హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మల్లికి ఎంవికే. నిన్న ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో అన్సెన్సార్ అనే ఒక ప్రోగ్రాంలో ప్రస్తుత హుజురాబాద్ ఎమ్మెల్యే నోటికేదొస్తే అంత పిసపిసగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పిసపిస మాట్లాడేటోడికి మనం ఖండించకపోతే డెఫినెట్గా అది నిజమే అని నమ్ముతారు చాలామంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకపోయినా దాంట్లో కొంత పర్సెంట్ అయినా నమ్ముతారు కదా అనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం వచ్చింది, వీడియో చేయడం జరుగుతుంది. etela rajender గారు బ్లాక్ మెయిలర్ అట. ఈటల జమునమ్మ ఇంటి గడప గడపకు పోయి తాలిబొట్టు చూపించి ఓట్లు అడిగింది అని చెప్పేసి మాట్లాడతాడు ఈ బ్లాక్ మెయిలర్ గాడు. అందరు చూసిరు కదా రాష్ట్రం మొత్తం, ఎవరు బ్లాక్మెయిల్ చేసి ఏం చేసిరని. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే ఒక్క వీడియో అయినా బయట పెట్టి. ఇంత సోషల్ మీడియా మానియాలో అట్లాంటి వీడియోస్ రాకుండా ఉంటాయా? నువ్వు కదా బ్లాక్మెయిల్ చేసింది, బిడ్డను భార్యను అడ్డు పెట్టుకొని నువ్వు చేసింది కదా రాజకీయం. దాన్ని మరి ఆడవాళ్ళని అడ్డు పెట్టుకొని చేసే రాజకీయాన్ని ఏమంటారు కూడా తెలియదు. మరి నువ్వు కదా శవయాత్రకు రండి అది ఇది అని మాట్లాడింది. మళ్ళీ ఇంకొకటి అంటాడు, ఆ వీడియో నేను ఆ రోజు ఎన్నికల ప్రచారం తర్వాత రిలీజ్ చేయలేదని. నువ్వు చేయలేదా ఎన్నికల ప్రచారం తర్వాత? నా గుండె బరువెక్కింది, తొక్క తోలు అని చెప్పేసి చేసింది నువ్వు కదా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బ్లాక్ మెయిలర్వి నువ్వు, క్యారెక్టర్లెస్ ఫెలోవి నువ్వు. ఆయన గురించి మాట్లాడే స్థాయి అనేది నువ్వేమో ఎట్లా ఎట్లా మాట్లాడినావు తెలియదా? ప్రజలు ప్రజలు చూడలేదా? గవర్నర్ గారిని, ఒక లేడీ గవర్నర్ని ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు నువ్వు, తెలియదా? చూడలేదా? ప్రజ లోకం మొత్తం చూసింది. ఇంకా జిఎస్ఆర్ ఛానల్ శివరామరెడ్డిని పట్టుకొని ఇట్లా బ్లాక్మెయిలర్ చేస్తాడు, గవర్నర్ గురించి మాట్లాడకండి అది ఇది అని చెప్పేసి అంటున్నావు. బ్లాక్మెయిల్ చేసేటోడైతే నువ్వు డబ్బులు ఇస్తా అని ఆఫర్ చేసినప్పుడే హ్యాపీగా వచ్చి నీకు సరెండర్ అయ్యి యాంటీగా చేసేవాడు కదా. ఉన్నది ఉన్నట్టు చేసింది కాబట్టి ఈరోజు ఆ ఛానల్కి దాన్ని వ్యూస్ వస్తున్నాయి. అదొకటి గుర్తుపెట్టుకో. మీ కూతురు తీసుకొస్తాన్నది కదా వెయ్యి కోట్లు, అవి తీసుకురా ముందు. జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి ఏం చెప్తున్నావు? మా ప్రభుత్వం వస్తుంది కావచ్చు అనుకున్నా అంటే వస్తుందనే హామీ ఇచ్చినావా? నీ భూమి అమ్మైనా సరే ఈ రైతులది రుణమాఫీ చేస్తా అని చెప్పినావు కదా, దాని మీద నీకు కట్టుబడి ఉంటావా? చేతగాని మాటలు, నీ చేతగాని వేషాలు. ఏదో ఏదో చేయలేక ఏదో మంగళవారం అన్నారట, నీలాంటోడు అట్లా అట్లాంటోడు అనమాట. నువ్వు నీ సెటిల్మెంట్ల పర్వం నీ నీ అంతా మొత్తం తెలుసు. ఒక ల్యాండ్ సెటిల్మెంట్ చేసి వరంగల్ హన్మకొండ అతను రెడ్డి ఇరవై ఐదు లక్షలు తీసుకొని దాంట్లో ఒక మూడు వేలు ఏదో తక్కువ ఉన్నందుకు మళ్ళీ పిలిపించి నువ్వు మూడు వేలు వసూలు చేసినోడు కదా. అట్లాంటి క్యారెక్టర్, అంత చీప్ క్యారెక్టర్ నీది. నీ పార్టీ నాయకులు నేను చీదరగొట్టుకుంటారు. నీ నీ ముందు ఎట్లా మాట్లాడతారు కావచ్చు, కానీ నీ వెనుకకు వచ్చిన తర్వాత నీకు తెలుస్తుంది నీ పార్టీ నాయకులు ఎట్లాంటి ఏందని. ఇక కేసుల గురించి మాట్లాడుతా అంటే ఎవరి గురించి ఎన్ని కేసులు ఉన్నాయో తెలియదా? ఎవరి క్రిమినలో తెలియదా? తీస్తే తెలియదా? చరిత్ర రికార్డు అది అది మా మాసిపోయేదా?
హీరో రాజశేఖర్ అన్నతోటి గొడవ పెట్టుకొని కేసులు బుక్ అయినాయి. ఇన్ని ఇన్ని కేసుల గురించి ఉన్నది నీ నువ్వు మాట్లాడతావు. పాపం అది ఆ ప్రోగ్రాము చాలా సెన్సార్డ్ ప్రోగ్రామ్, మరి అన్సెన్సార్ అయిందా ఏందని చిన్న డౌట్ వచ్చింది. కానీ ఇంకొకటి కేసీఆర్ స్థాయి కాదు అని అంటూ కేసీఆర్ని ఈ స్థాయిలో నిలబెట్టిందే వార్లా నాయన పొరగా, నీకు అర్థమైతలేదు నీకు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది నిలబెట్టిర్రు. పోయి నీకు ఏమైనా అనుమానం ఉంటే ఉద్యమకారుడు గాదే ఇన్నన్నను పాశం యాదగిరి అన్నను అడుగు చెప్తారు. అసలు నీకు ఉద్యమానికి సంబంధం ఏందిరా నాయన? నువ్వెవడి? నువ్వు నీలాంటి వాడిని తీసుకొచ్చి ఉద్యమకారుని కాని వాళ్ళని తీసుకొస్తేనే పార్టీ ఈరోజు ఈ పరిస్థితిలో ఉంది బీఆర్ఎస్. మానుకోట ఉద్యమకారుల మీద రాళ్ళు రూవినోనివి, జిప్పిప్పు చూపించినోనివి, ఒక క్యారెక్టర్లెస్ ఫెలోవి నువ్వు. నీలాంటి క్యారెక్టర్లెస్ ఫెలోస్ వీళ్ళకి వచ్చారు కాబట్టి పార్టీ ఇంత దారుణంగా ఓడిపోవడం జరిగింది. అది గుర్తుంచుకోరు వీళ్ళు. ఉద్యమం గురించి మళ్ళీ ఇది ఏదో చెప్తా ఉంటాడు ఈయన వచ్చి, వాళ్ళు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం అని. నువ్వు చేసేటి అన్నీ అసలు అసలు ఎట్లుంటే అసలు నీకు నువ్వు ఆలోచించుకో ఒకసారి, నీ ప్రవర్తన గురించి నువ్వు ఆలోచించుకో ఒక్కసారి. ఇంటికి పోయినాక అద్దం ముందు ఉండి మొత్తం ఒకసారి నువ్వు ఏం చేసినావు రోజు అనేది ఒక్కసారి రివీల్ చేసుకో, అప్పుడు తెలుస్తుంది నీకు. నువ్వు మాట్లాడుతున్నావు ఒక ఉద్యమకారుడు, ఒక తెలంగాణ రావడానికి ముఖ్య కారణం డబ్బులు పెడితే పెట్టి సాధిండు, నువ్వెవడో కూడా తెలియదు అప్పుడు, కౌంట్ కిసుకా గొట్టంగానే నువ్వు. కొంచెం ఒళ్ళు జాగ్రత్తగా పెట్టి మాట్లాడుకో. ఇంకా రాజేంద్ర అసలు వీడియో చేయొద్దనుకున్నా నేను, కానీ నిన్ను నిన్ను ఖండించకపోతే అది నిజమే అనుకుంటారు ప్రజలు, అందుకోసం చేయవలసి వస్తుంది. అక్కడ ఆ ఛానల్లో మా తమ్ముడు శ్రీనివాస్ ఉన్నాడు, మరి ఎందుకు అడగలేదో మరి హుజ హుజరాబాదే శ్రీంది, మరి ఈ క్వశ్చన్స్ అని ఎందుకు రాలేదో, ఇటు ఉద్యోగాలు ఇప్పిస్తానని మహేందర్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకున్న క్వశ్చన్ అడగలేదు. ప్లస్ చాలామంది దగ్గర రెండు రెండు లక్షలు మూడు మూడు లక్షలు తీసుకొని అది చేసిన సంగతి రాలేదు. ఆ ఇసుక దందా వాడు ఎంతగానం ఇసుక దందా చేసిండో అది మరి ఆ క్వశ్చన్ రాలేదు. ఇన్ని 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 ఉన్నాయి కదా కేసుల గురించి ఉన్నాయి, ఇన్ని విషయాలు ఉన్నాయి. మరి మా తమ్ముడు ఎందుకు అడగలేదు? ఒకవేళ అడిగినా కూడా మరి అన్సెన్సార్డ్ ప్రోగ్రాంలో ఏమైనా సెన్సార్ అయిందా? ఎందుకంటే is the blackmailer. మీరు ఇష్టం ఉన్నట్టు అడిగితే నేను రాను ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూకి రాను అని చెప్పేసి ముందే బ్లాక్మెయిల్ చేసే క్యాండిడేట్, దానివల్ల మీరు కాంప్రమైజ్ అయ్యారా? kaushik reddy ఒకటే చెప్తున్నా గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు ఇష్టం ఉన్నట్టు నోటికి ఏదో వస్తే అది మాట్లాడకు, అర్థమైందా? అది తెలంగాణ ప్రజలు మొత్తం చూస్తున్నారు, కాంట్రించి ఉంచుతారు, ఇంకా ఉరికిచ్చేదాకా తెచ్చుకోకు నువ్వు, చీరి చింతకు కడతారు నిన్ను, తస్మాత్ జాగ్రత్త.